ఏర్పాటు చేసి వన్ ఇయర్ అవుతుంది. కానీ నిన్న వైసీపీ వాళ్ళు వెన్నుపోటు దినం అనేసి ఒకటి క్రియేట్ చేసి ర్యాలీ చేశారు. దాన్ని మీరు ఎలా?
వెన్నుపోటు దినం గురించి వీళ్ళే మాట్లాడాలి. ఈ డైమండ్ రాణి ఉంది కదా బర్రె రోజా, అది ఫస్ట్ ఏ పార్టీ? ఏ పార్టీ నవ్వకన్నా ఏ party?
TD T D P party
T D P party. ఎందులోకి వచ్చింది? వైసీపీలోకి వచ్చింది.
వైసీపీలోకి వచ్చింది.
ఎవరికి వెన్నుపోటు పొడిచి వచ్చింది? చంద్రబాబు నాయుడికి. ఇప్పుడు మన ఈమె ఎవరో మన హైటెక్ సిటీ మొక్క మిడతల రజని, మిడతలు మిడతలు ఉంటాయి కదా, ఆ రజని ఏ మొక్క?
విడదల రజని. ఓకే,
చంద్రబాబు నాయుడు మొక్క, హైటెక్ సిటీ మొక్క. ఎవరికి వెన్నుపోటు పొడిచింది?
బాబు గారికి.
బాబు గారికి. కొడాలి నాని, అరే గుట్కా, సారీ గుట్కా నాని,
అసలు కొడాలి నాని అంటే గుర్తొచ్చింది. అసలు కొడాలి నాని అధికారం ఉన్నప్పుడు ఏదైనా అంటే ప్రెస్ మీట్ పెట్టడం, మాట్లాడడం. కానీ ఒక ఐదు సంవత్సరం I mean one year నుంచి కొడాలి నాని అనే వ్యక్తి ఏపీలో కాకుండా అసలు మీడియాలోనే ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకు?
ఎందుకంటే లోపల మింగి ఉతుకుతారని చెప్పి భయం. ఎందుకంటే మన వాళ్ళు మాట్లాడిన మాటలు అలాంటివి అన్న. సన్నబియ్యం మీ అమ్మ మొగడిస్తా అన్నాడా? బాబు గారిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చి, ఇప్పుడు వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు చూడన్న, వానికి ఎంతలాగా వీళ్ళు బాబోయ్ మా వాడికి ఇది అయిపోయింది అది అయిపోయింది అంటున్నారు.
వల్లభనేని వంశీ.
మనోడు మాట్లాడిన మాటలు అలాంటి అన్న. ఒక్కసారి ఎవడైతే వల్లభనేని వంశీ ఆ ముసలోడు ఉన్నాడు కదా లోపల, ఇప్పుడు ఎండిపోయి ఇట్లా ఎండిపోయింది చూడు, నాకంటే దారుణంగా ఎండిపోయింది వాడు వల్లభనేని వంశీ. వాడు మాట్లాడిన మాటలు వీళ్ళు ఒక్కసారి ఫోన్లో పెట్టుకుని చూడమని చెప్పు. నారా లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు అన్న చెక్కతో పోల్చారు పాపం ఆయనని. ఎన్ని మాటలు మాట్లాడి స్వామి మాలేసుకుని ఎన్ని మాటలు మాట్లాడి, ఎవరైనా అయ్యప్ప స్వామి మాలేసుకుని అలాంటి మాటలు మాట్లాడతారా? చెప్తున్నా కదా, నా కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నేను ఒకటే చెప్తున్నానన్నా, రెడ్ బుక్ బరాబర్ నడుస్తా, ఇలాంటి గ్రీన్ బుక్లు బ్లూ బుక్లు ఏదో రాసేస్తున్నారు, ఏమి వికెట్ ఏం లేదు. మేము మీరు వీళ్ళు ఇంత రెచ్చిపోతున్నారు కదా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, మేము ఇంత మౌనంగా ఉంటుంది ఎందుకు తెలుసా? మా నాయకుడు pawan kalyan గారు కక్ష సాధింపులు వద్దురా బాబు, గొడవలు వద్దన్నాడు కాబట్టి మేమందరం మౌనంగా ఉంటున్నాం జన సైనికులం. లేకపోతే వీళ్ళు పెట్టే పోస్టులకి లోపలికొచ్చి దూరి దూరి కొడతాం ఒక్కొక్కడిని. ఫస్ట్ ఈ ప్రశ్నగాడిని వీడిలో ఈరోజు వీడియోలో రెచ్చు, వాడికి లక్ష మంది సబ్స్క్రైబర్స్ వస్తే భూమి మీద ఆగట్లేదు వాడు. వీళ్ళందరూ ఏంటంటే అన్న, ఐదు రూపాయల కోసం మురిగే కుక్కలు. ఈడొకడు వాడొకడు ఉంటాడు, మన యుఎస్లో ఉంటాడు డాక్టర్ పంచ్ ప్రభాకర, ఆడొకడు లుచ్చాగాడు, వాడొకడు ఉంటాడు, ఇంకొకడు
అవును, ప్రదీప్
ఆడి పేరు ప్రతి లండన్లో ఆడు కుక్కలు, ఆడు డాక్టర్, మనుషులు డాక్టర్ కాదాడు, కుక్కల మొడ్డలు రిపేర్ చేస్తాడు, కూర్చున్నాడు.
లండన్లో ఉంటారు.
అది చేసుకోరా అంటే వాడు వచ్చి ట్విట్టర్లో మొరుగుతూ ఉంటాడు pawan kalyan గారి మీద, టీడీపీ మీద. చెప్తున్నా కదన్నా, వీళ్ళకి ఏంటంటే ఒక పోస్ట్కి ఐదు రూపాయలు పడితే అకౌంట్లో పేటిఎం కరో అని సౌండ్ వస్తుంది నాకు కూడా ఇంటికాడ అప్పుడప్పుడు. ఇలా వీళ్ళది నేను ట్రాక్ ట్రాకింగ్ పెట్టిన వీళ్ళందరి మీద, నేను ఈ వైసీపీ వాళ్ళ మీద చెప్తున్నా కదన్నా, వీళ్ళు ఎన్ని చేసినా కూడా
ఓకే,
రెండు వేల ఇరవై తొమ్మిదిని కూడా మాదే, ఒక ఇరవై సంవత్సరాలు మాదే మొత్తం. అప్పటికి జగన్మోహన్ రెడ్డి ఉంటాడో లండన్ పోతాడో లేకపోతే ఎడికి పోతాడో తెలియదు, ఆయన అయితే రాడు. ఒకవేళ ఆయన రావాలి నిజంగా ప్రజల గురించి ఆలోచించేటట్టయితే pawan kalyan గారి మీద ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయకుండా ప్రజల మీద దృష్టి పెట్టమని చెప్పు. కొత్త గొప్ప ఒక మూడు నాలుగు బిస్కెట్లు పడేస్తాం సీట్లు. మళ్ళీ అంటాడు, నేను పాయింట్కి వస్తాను, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండిరా బాబు అని అడుక్కున్నారేందన్నా? ప్రతిపక్ష హోదా కావాలంటే పద్దెనిమిది సీట్లు దాటాలి ఖచ్చితంగా. పద్దెనిమిది సీట్లు లేకపోతే ప్రతిపక్ష హోదా ఇస్తారా?
ఎవరు?
ఇవ్వరు కదా. అడుక్కున్నారేంటన్న పులివెందుల పులిబిడ్డ? ఆ రైతుల గురించి కాదు, రైతుల గురించి పోరాటం చేస్తా అని చెప్పి బస్తీలో పోరాటం చేయడం ఏంటి? పోయి నువ్వు నువ్వు ఏదైనా పోరాటం చేసేటుంటే నువ్వు దా, నువ్వు మొగోడు అయితే దా అసెంబ్లీకి వచ్చి పోరాటం చేయి, పవన్ కళ్యాణ్ని ప్రశ్నించు, చంద్రబాబు నాయుడిని ప్రశ్నించు, దా అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, అప్పుడు ఒప్పుకుంటాం నువ్వు ప్రజానాయకుడు అని చెప్పి. నువ్వు బస్తీల్లోకి పోయి నువ్వు పిల్ల కుంకలకి ఐదైదు రూపాయలు పేటిఎంలో డబ్బులేసి ట్రోలింగ్ చేపించడం కాదు, దా బరాబర్ దా, అస్సలు కట్ చేయకన్నా వీడియో నువ్వు బరాబర్ వేసేయాలి నువ్వు మొత్తం ఇదంతా. ఇది ఎవరికి భయపడదు ఏం లేదు, తప్పు మాట్లాడితే భయపడతాం మేము.
ఓకే.
మేము బరాబర్ ఫ్యామిలీ వాళ్ళ లెక్క కుటుంబాల జోలికి వెళ్ళాం. ఇప్పుడు రీసెంట్లో ఒక మాట, మొన్న ఇది ఉంది కదా, ఎన్టీఆర్ గారిని చంపేసింది చూడు, దాని పేరేం పేరు, ముసల్ది, లైక్ అదే దాన్ని ముసల్ది అంటాం మేము.
lakshmi parvathi
ఆ ముసల్దానికి అవసరమా దానికి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడొస్తుంది ఈ అందరి గురించి. మొన్న వాడు వాడు తప్పు చేసిండు ఒప్పుకుంటాం. మరి ys bharathi గారి పిఏ ఆడి పేరు varra ravindra reddy, pawan kalyan గారి భార్యను పట్టుకుని అరే pawankalyan మాకు మూడు వచ్చినప్పుడు నీ రష్యా పేలని తీసుకొచ్చి మీడియం కూడా పండుకోపెట్టరు అన్నప్పుడు ఏడికిపోయింది ముసల్ది? ఆ రాయపాటి అరుణని కొట్టినప్పుడు ఏడికిపోయింది ముసల్ది? చెప్తున్నా కదన్నా, దరిద్రమంతా వైసీపీ పార్టీలో ఉందన్న. ఆ వాడు ఉంటాడు, ఆడి పేరు అనిల్ కుమార్ యాదవ్, పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. ఏ నేను పార్టీ సన్యా రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు, పెద్ద పెద్ద మాటలు ఆడు గయా వాడు. చెప్తున్నా కదన్నా, వీళ్ళందరూ ఇప్పుడు అంటారు ఇప్పుడు టూ పాయింట్ జీరో నరికేస్తాం, పొడి చేస్తాం, ఆర్పీ గారిని లేపేస్తాము, సీమరాజాని లేపేస్తాం, బొచ్చు లేపుతారు వాళ్ళని. సీమరాజాని చంపేస్తాం, పొడి చేస్తాం, పీకేస్తాం అన్నారు కదా. సీమరాజా ఎప్పటి నుంచి వీడియోలు చేస్తున్నాను? సీమరాజా కానీ నేను కానీ, ఆర్పీ అంటే మొన్న ఎలక్షన్స్ వచ్చి రిజల్ట్స్ వచ్చిన తరపు నుంచి
అధిక రిజల్ట్స్ రిజల్ట్స్ రాకముందు నుంచి మొదలు పెట్టినట్టున్నాడు అధికారం.
ఆర్పీ ఎలక్షన్ టైంలో. కానీ సీమరాజా నేను చాలా మంది జన సైనికులు, మెయిన్ సీమరాజా మనోడిని లేపేస్తాం పీకేస్తామన్న, మనోడు బొచ్చు కూడా పీకలేరు సీమరాజా. ఎందుకంటేనా మనోడు వైసీపీ అధికారం ఉన్నప్పుడే వాళ్ళని గట్టిగా మింగినోడు. మీరు మీ అధికారం ఉన్నప్పుడే మీ ఏం పీకలేకపోయినారు. మళ్ళీ అంటే ఇలాంటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంట నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఒకటి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతారండి వీళ్ళు.
నూట డెబ్బై వన్ సెవెంటీ ఫైవ్
సీమరాజాని లేపేస్తారంట, బొచ్చు లేపుతారు వాడిది. మీరు బరాబర్ అన్న, మీరు అధికారం ఉన్నప్పుడు మిమ్మల్ని మింగినోడు మొగోని లెక్క, మీరు అధికారంలో నేను మింగినోని మొగోని లెక్క, అప్పుడే మీరు ఏం పీకలేకపోయినారు. సరే అంటే అంటే అధికారం ఇల్లు చూడన్నా, మాకు అధికారం ఇవ్వండి అబ్బా, మేము మంచి చేస్తాము ప్రజల కోసము, ఒక ఛాన్స్ ఇవ్వండి అబ్బా, మేము మళ్ళీ ఒక్కసారి మేము ప్రూవ్ చేసుకుంటాం అనట్లేదు. మాకు అధికారం ఇవ్వండి, మేము కక్ష సాధింపులు చేస్తాము, నరికేస్తాము, చంపేస్తాము, పీకేస్తాము అన్నారు. కానీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అరే మాకు అధికారం ఇవ్వండి మేము మంచి చేస్తామని ఎవరు అనట్లేదు.
ఓకే.
pawankalyan గారు గెలిచిన గెలవగానే ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్క జన సైనికుడికి చెప్పిండు, కక్ష సాధింపులు వద్దు, బూతుల రాజకీయాలు వద్దు, బూతులు మాట్లాడితే పార్టీని సస్పెండ్ చేస్తామన్నారు. తప్పు చేసిన అందరిని సస్పెండ్ చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి అది వాళ్ళ కార్యకర్తలు అందరినీ రెచ్చగొట్టి వదిలేస్తున్నారు. టూ పాయింట్ జీరో బొచ్చులో టూ పాయింట్ జీరో అవ్వగలనా?
In case two thousand twenty నైన్లో కూటమి ప్రభుత్వం ఓడిపోయి జగన్ అధికారంలో
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.